పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ పరిధిలోని పసుమామల గ్రామంలోని సాయి విహార్ కాలనీలో ఉన్న శ్రీ సాయి కరుణా మందిరంలో బ్రహ్మోత్సవం పంతొమ్మిదవ వార్షికోత్సవ వేడుకల భాగంగా గురు పౌర్ణమి పూజా మహోత్సవం శుభంగా జరిగింది. ఆలయ ప్రాంగణం మొత్తం భక్తుల నినాదాలతో మారుమోగింది. స్థానికులు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని పవిత్రమైన వాతావరణాన్ని మరింత వైభవపేతంగా తీర్చిదిద్దారు. ఉదయం ప్రారంభమైన ఈ వేడుకలలో గణపతి పూజ, నవగ్రహ పూజలతో ప్రారంభించి సాయిబాబా పంచామృత అభిషేకం, శ్రీ హనుమతి లక్ష్మణ సమేత శ్రీ సీతారామచంద్ర స్వామి పంచామృత అభిషేకం అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. అనంతరం సాయిబాబా వారికి లక్ష పుష్పార్చన, గణపతి హోమం, నవగ్రహ హోమంలు నిర్వహించి మంగళహారతులు సమర్పించారు. ఈ కార్యక్రమంలో భక్తులు సాంప్రదాయ సంపూర్ణంగా పాల్గొనడం విశేషం. పాల్గొన్న భక్తుల కోసం ఆలయ ప్రాంగణంలో సాయి భక్తుల భజన కార్యక్రమాలు, ఆధ్యాత్మిక ప్రవచనం, అనంతరం అన్నప్రసాద వితరణ నిర్వహించారు. పూజా కార్యక్రమాలు ఆలయ అర్చకులు సుంకోజు బాల్యాచార్యులు, ఇటుకొల వెంకటరెడ్డి, పారేపల్లి వేణుగోపాల్, ఆదినారాయణ, చంటిబాబుల నేతృత్వంలో నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించిన ఆలయ నిర్వాహకులుగా సిరి ప్రగడ పరంకుశరావు, చర్లపల్లి బాలకృష్ణ, నాదెండ్ల ప్రభాకర్, శ్రీనివాసరావు శ్రద్ధాభక్తులతో పూజా కార్యక్రమాలను సమన్వయం చేశారు. ఈ వేడుకకు ముఖ్య అతిథులుగా పసుమామల మాజీ సర్పంచ్, పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కొత్తపల్లి జైపాల్ రెడ్డి, మాజీ సర్పంచ్ శంకరయ్య గౌడ్ హాజరై పూజల్లో పాల్గొన్నారు. కాలనీ వాసులు, పసుమామల గ్రామస్తులు, మహిళలు, యువత, చిన్నపిల్లలు పెద్ద సంఖ్యలో పాల్గొని భక్తి పారవశ్యంలో వేడుకను గౌరవంగా జరిపారు. ఈ తరహా కార్యక్రమాలు భక్తులకు ఆధ్యాత్మిక స్ఫూర్తిని, సామాజిక ఐక్యతను పంచుతాయని నిర్వాహకులు అన్నారు.
భోగీజం మృగుణ భాగ్యం భార్గవ భాస్కరం బుధదినం బంధోగభవ్యప్రదం బ్రహ్మాండం బలినందనం బలిరిపుః కుర్వంతవాం మంగళం. శ్రీ సమద్గురు సచ్చిదానంద సాయినాథ.
నమః. ఓం లక్ష్మీ ఓం శేషశాయినే నమః. ఓం గోదావరి తటశ్రీ వాసినే నమః. ఓం నమః. ఓం ప్రీతివర్ధనాయ నమః. ఓం హర్యామినే నమః. ఓం సచ్చ ఓం పరమసుఖదాయ నమః. ఓం పర
మహేశ్వర ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి త్రయోదశ దేవతాభ్యో నమః. గురు పరమగురు పరంపరగురు పరమేశ్వర జగద్గురు శ్రీ సమద్గురు సచ్చిదానంద సాయినాథ దేవతాభ్యో నమః. అవస్థార్థం శనగ సహిత చిత్రాన్న సహిత కదలీ ఫల సహిత దాడిమి.
ఓం శ్రీకాంతాయ శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ మహాత్మజే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఓం అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఆనందపూర్వక నీరాజనం దర్శయామి. నీరాజనం చే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. రాజాధిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సాయినాథ మహారాజ్ కీ. స్వామివారి కింద పైన ఉండకూడదు, కిందకు వచ్చి అద్దుకోండి.
ఇక్కడ నుంచి అద్దుకోండి అమ్మా.
దక్షిణే పార్శ్వే వామే ఫలాంతర విప్రదక్షిణార్థే మోఘం దోరధ్వజం లోహితాక్షం సప్తాక్ష సర్వపాదం ఆత్మాయువాసీనం దేవం నమః. గర్భేరగ్నిం పశ్యామి పురస్తాత్తు దక్షిణతః పశ్చాత్తోత్తరతః సాంగతః ఉత్తరేణ గుంభాగ్రాం ధర్మాన్ ప్రకృతీయ ద్వంద్వంగంధిపాత్రాణి భవాద్రపురదేవస్య స్వాహ. చిత్రగుప్తాయ నమః. ఓం గుంద్రం సదప్రవాహేదిని స్వాహ. అగ్నిం నమః. ఓం గుమాయ పూర్వం సర్వాయ మాజా భూపాధిః యమగుంహేజ్ఞో గచ్చత్యగ్నిరూపం స్వాహ. యమైదం నమః. ఓం యత్ీదేవి మోహనః పర అపరాణి.
ఈ యొక్క గురు సందర్భంగా మన పసుమామల గ్రామంలోని శివసాయి కరుణా మందిరంలోని మన యొక్క గురు పౌర్ణమి సాయినాథ యొక్క గురు ఆలయంలోని మన యొక్క గురు పౌర్ణమి నిర్ణయించుకుంటున్నాము. కావున భక్తులందరూ కూడా విచ్చేసి ఆహ్వానం పలుకుతున్నారు. కావున ఈ భక్తులందరికీ కూడా వారి యొక్క కోరికలన్నీ నెరవేరుతున్నాయి కనుక మరి ఆ భక్తులు కూడా అధిక సంఖ్యలో రావటం జరుగుతున్నది. వారి యొక్క తోసిన విరాళాలు కూడా అద్భుతంగా ఇచ్చి మరి యొక్క ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా సాధిస్తున్నారు. కావున భక్తులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఉదయం నుంచి మనకు ఉదయం ఏడు గంటలకి గణపతి పూజ నిర్వహించడం జరిగినది. తదుపరి మరి యొక్క నవగ్రహాలకు పూజ నిర్వహించడం జరిగినది. ఆ తర్వాత ఆ యొక్క సాయినాథునికి పంచామృతాలతో అభిషేకం గావించి మరి ఆ యొక్క సీతారామ అభయాంజనేయ స్వామి సమేత సీతారామచంద్ర స్వామిలకు కూడా మన అభిషేకం గావించి నూతన వస్త్రములతోటి అలంకరణ చేసి మరి ఆ యొక్క సాయినాథుని అయిన గురు పౌర్ణమి రోజు ఆ యొక్క గురువు గురువు కాబట్టి ఆయన యొక్క ఆశీర్వాచనం కోసం మనం ఈ యొక్క గురు పౌర్ణమి నిర్ణయించుకున్నాము. ఈ యొక్క కార్యక్రమంలోని మనకు భక్తులు కూడా అధిక సంఖ్యలో రావడం జరిగినది. మనము ఒక వెయ్యి మంది వరకు రావచ్చని ఎస్టిమేషన్గా అనుకుంటున్నాము. కావున లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ మరి చాలా మంది భక్తులు వచ్చారు. కావున ఈ యొక్క గురు పౌర్ణమి సందర్భంగా ఈ యొక్క శివసాయి కరుణా మందిరంలోని ఈ పసుమామల గ్రామంలో ఈ సాయి విహార్నగర్ కాలనీలో ఉన్న ఈ సాయిబాబా మందిరంలోని భక్తులు విశేషంగా విశేషంగా వచ్చి ఈ యొక్క పూజలు నిర్వహించుకుంటున్నారు. అధిక సంఖ్యలో మరియు రాగలరని నా యొక్క మనవి.